మన ఇంట్లో బూజు ఉంటుంది కదా, బూజు ఎప్పుడైతే దాన్ని మనం క్లీన్ చేస్తామో Energy అనేది స్టక్ అవ్వకుండా ఉంటుంది. అంటే దీని వెనుక ఉన్నటువంటి రీజన్ ఏంటంటే, బూజు పట్టి ఉన్నప్పుడు దానిలో ఎన్నో చిన్న చిన్న పురుగులు అందులో చిక్కుకొని శరీరాన్ని విడిచేయటం జరుగుతుంది. అవి అంటే కదలలేక. సో ఏం చెప్పాను, మనమందరం కూడా ఒకటే Energy, వివిధ రకాలైనటువంటి శరీరాలు. ఏ ఒక్క శరీరానికి మన బాధను కలిగించే విధంగా చేసినా దాని తాలూకా బాధ, భయం మన యొక్క ఎనర్జీలో పడుతుంది. ఎనర్జీలో పడినప్పుడు Energy అనేది స్టక్ అవటం జరుగుతుంది. మనలో ఎనర్జీ స్టక్ అయితే బయట పరిస్థితులు కూడా మనకు ప్రాబ్లమ్స్ లాగా కనిపిస్తాయి. సో అదేంటి, అది అందులో పడి శరీరాన్ని విడిచేస్తే సో దానికి నేనా కారణం అని మనం అనుకోవచ్చు. అవును, అందుకే చెప్పాను కదా ముందు వీడియోస్లో, మన యొక్క రూమ్, మన యొక్క హౌస్ని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ బూజు అనేది పట్టదు. సో ఇది అన్నమాట దీని యొక్క మీనింగ్. సో మనం ఎప్పటికప్పుడు హౌస్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి, బూజు లేకుండా చూసుకోవాలి. ఈ బూజు పట్టినందువల్ల ఎన్నో చిన్న చిన్న పురుగులు అవి అందులో ఇరుక్కొని అవి శరీరాన్ని విడిచిపెట్టేయడం అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు హౌస్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి అన్నమాట. సో ఇది information. Thank you so much.